హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to మన ఛానల్. ఈరోజు రవ్వతో కొబ్బరి లడ్డూలు చేసుకుందామండి. కొబ్బరి పాలు పోసుకొని చేసుకుందాము. ఈ రెండు కొబ్బరి చెక్కలు ముక్కలు కోసుకుందాము. కొబ్బరి పాలు తీసుకుందాము. ఇది ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అంటాం కదా, ఆ రవ్వ. ఈ రవ్వ కొబ్బరి ముక్కలు మిక్సీలో వేసుకొని నీళ్ళు పోసి మిక్సీ పట్టుకుందాం. కొబ్బరి పాలు తీసుకుందాము. జ్యూస్గా ఇంట్లో పోసి వడగట్టుకుందాం. క్లాత్తోనైనా తీసుకో పోసుకోవచ్చు. ఇంకా ఏమన్నా అంటే పాలు వస్తే గెంటితో ఒత్తేసుకుందాము. ఈ కప్పు ఈ బౌల్లో రెండు కప్పులు ఉప్మా రవ్వ పోసుకుందాం. తలగొట్టి, ఎత్తుగా పోసుకోకుండా తలగొట్టినట్టు పోసుకుందాము. రెండు కప్పులు కొబ్బరి పాలు కలిపి మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. రెండు గంటలు నానాలి ఇది పాలల్లో. ఒక కప్పు చక్కెర మిక్సీ బట్టి పక్కన పెట్టుకుందాము. రెండు స్పూన్లు నెయ్యి వేసుకుందాము. జీడిపప్పు కిస్మిస్ వేయించుకుందాము. ఇదే బాండల్లో ఇంక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుందాము. రవ్వ బాగా నానింది కొబ్బరి పాలల్లో. ఈ బాండల్లో వేసి నెయ్యి వేసాం కదా, అడుగంటుకోకుండా బాగా వస్తుంది కలుపుతుంటే. అడిగేం అంటుకోదు, నిదానం కలుపుకుంటుంటే ఉడికి రవ్వ బాగా ఇడిగిడిగా పొడిగా బాగా వస్తుంది. కలుపుతూ ఉంటే రవ్వలాగా ఇడిపోయి పొడి పొడిగా వస్తుంది. కొబ్బరి పొడి ఇది ఒక హాఫ్ కప్పు ఎండు కొబ్బరి పొడి. పచ్చి కొబ్బరి అయితే ఏం చేసుకోండి.
ఇప్పుడు పొడి పొడిగా వచ్చింది. మనల్ని మనం మిక్సీ పట్టిన చక్కెర వేసేసరికి మళ్ళీ జ్యూసీ జ్యూసీగా బాగా వస్తుంది. మిక్సీ పట్టుకుని చక్కెర ఉంది, అది పోసేసుకుందాము. చక్కెరలో యాలక్కాయలు వేసి మిక్సీ పట్టింది ఒక స్పూన్ వేసుకుందాము. జీడిపప్పు కిస్మిస్ వేయించి వేసి కలిపేసుకుందాము. ఈ చక్కెర వేసేసరికి నెమ్ముగా వచ్చి జ్యూసీ జ్యూసీగా బాగా వచ్చినాయి. పాలకోవలాగా ఉంటాయి ఇవి. నోట్లో వేసుకుంటే ఎన్నలాగా కరిగిపోతాయి. రాఖీ పండుగ వస్తుంది కదా, రాఖీ కట్టడానికి వెళ్ళినప్పుడు ఈ స్వీట్లు చేసుకుని వెళ్ళండి. అసలు కొత్త రకం రెసిపీ చాలా బాగుంటుంది. ఆ పెంకు తీసేసుకున్నారంటే తెల్లగా వస్తాయి. పెంకుతో పాటు వేసాను నేను, కొంచెం నల్లగా ఉన్నాయి లడ్లు. వీడియో నచ్చితే లైక్ చేయండి.